ఒక గ్రామంలో ఒక రాజు ఉన్నాడట. రాజుకు మస్తు సేనాధిపతి సేనలు ఉన్నారట. ఉంటే ఆ ఊర్లో అందరూ ఉన్నోళ్ళు లేనోళ్ళు పేదవాళ్ళు అందరూ ఉంటారు కదా మిత్రమా. అందరు ఉన్న తర్వాత ఆ రాజు ఏం చేసిండట, అక్కడ ఒక శ్రీకృష్ణుని గుడి ఉందట. గుడి దగ్గర ప్రతిరోజు శుభ్రం చేసిన కొద్దీ చెత్త తన పైన పడుతుందట. చెత్త, ఈ చెత్త ఎట్లా పడుతుందని మస్తు ఆలోచించి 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 అటు ఇటు ఇటు అటు అన్ని <clears throat> దిక్కులు తిరుగుతూ చూస్తూ ఊర్లో రాజపరివారం పంపించి ఎంతమందిని రాజుల భటులను, పనోళ్ళను, కూలి వాళ్ళను పంపించి అసలు చెత్త దేవుడిపై ఎట్లా పడుతుంది అని ఎంత ఆలోచించిన ఊరు దేశం అన్ని రాష్ట్రాలు అన్నీ తిరిగి వేరే రాజుల దగ్గరికి పోయి తూర్పు ఉత్తరం పడమరం దక్షిణ అన్నీ తిరిగిండట. తిరిగి ఏం చేసిర్రు, అసలు చెత్త మా దేవుడిపై ఎట్లా పడుతుంది, ఎప్పుడు పడితే అప్పుడే పడుతుంది అని ఆలోచించి ఆలోచించి అక్కడ ఒక పేద ఆవిడ ఉంటుంది. ఆమె అందరు కృష్ణార్పణం అని అనంగా ఆలోచించి కృష్ణార్పణం అని అంటది. ప్రతి దానికి పని చేసుకుంటా చేనులకు వెళ్ళి కూలికి వెళ్ళి కృష్ణార్పణం, చెత్త వారబోసుకుంటూ ప్రతిరోజు ఏ పనైనా కృష్ణార్పణమే అంటది. కృష్ణార్పణం అనడం వల్ల ఆ కృష్ణుడు అనుకోకుండానే కనికరిస్తాడు. ఆమె పూజ దీపం నైవేద్యం ఏం పెట్టదు. ఇక ప్రతి పనిలా బయటికి పోయినా ఇంట్లో ఉన్న వేరే కాడికి పోయినా కృష్ణార్పణమే అంటది. కృష్ణార్పణం కృష్ణార్పణం కృష్ణార్పణం. చెత్త ప్రతిరోజు చెత్త ఎత్తుకుంటా పడబోసుకుంటా కృష్ణార్పణం అంటే కథం దేవుడి పైన పడుతుంది అన్నట్టు. అయితే ఇక ఈమెను తీసుకుపోయి ఇట్లనే ఇక ఇట్లా అనంగా అనంగా అనుకోకుండా ఒకరోజు కృష్ణార్పణం అని ఆమె అక్కడ అంటే ఈమె ఇక్కడ చెత్త పడబోతుంది. అక్కడ ఉన్న అయ్యగారు చూస్తాడు. చూసారే కృష్ణార్పణం అంటే మళ్ళీ చెత్త వచ్చి పడుతుంది ఎట్లా అని ఆలోచించి తర్వాత రాజా రాజా కృష్ణార్పణం అని అంటే ఆ అమ్మాయి ఇట్లా ఈ ఊర్లో ఎవరో చెత్త పడబోతేనే వచ్చి పడుతుంది అని చెప్తే అప్పుడు ఇల్లు ఇల్లు వాడవాడ గల్లి గల్లి ఎతికితే ఓ ఎతకంగా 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 ఒక నెల రోజులు 2 నెలలు 3 నెలలు అయిన తర్వాత అప్పుడు ఈ అమ్మాయి దొరుకుతుంది. దొరికినాక పేదవాళ్ళు కదా, ఉన్న వాళ్ళని అంటే ఎవరేం చేయలేరు కదా మిత్రమా. అయితే చేసి దొరికిన తర్వాత ఈ అమ్మాయిని రాజు శ్రీకృష్ణ జన్మస్థానానికి తీసుకుపోతారు. అంటే జైలుకు పంపిస్తారు. పంపించి మస్తు కొడతారు అన్నట్టు రాజభటులు. కొడుతుంటే ఆమె కాలుకి దెబ్బ తాకుతుంది, కొట్టంగా ఘోరంగా గాయమవుతుంది. అంటే ఇక ప్రతి దానికి ఆమె ఒక పిచ్చి, కృష్ణార్పణం అన్నోళ్ళే అనుకోకుండా ఈమెను కొడుతుంటే అక్కడ దేవుడి విగ్రహం పడిపోతుంది. మళ్ళీ కొడుతుంటే మళ్ళీ పడిపోతుంది. పడుకునే ఉంటాడు దేవుడు. అరే ఇదేం వింత అది ఇది అని అనుకుంటారు అన్నట్టు. అన్న తర్వాత కృష్ణుడు అయ్యగారు ఏం చేస్తాడు, ఇట్లా విగ్రహం ఎంత లేపినా లేస్తలేదు, దేవుళ్ళు లేస్తలేడు, మూల విరాట్ ఇట్లా పడిపోయాది అని రాజు చెప్తే రాజు హోమాలు అవన్నీ ఎన్ని చేసినా ఇంకా 108 మంది అయ్యగారులను తెచ్చి పూజలు చేసినా ఇవన్నీ చేసినా ఫలితం అస్సలు ఉండదు. ఉండక ఈమె జైల్లో శిక్ష అనుభవిస్తుంది కదా. ఇట్లా అది జైల్లో కొడతారు. కొట్టిన వాళ్ళ ఏలుకు దెబ్బ తాకి మస్తు బొటమన వేలుకు దెబ్బ తాకి మస్తు రక్తం వస్తుంది. రక్తం వస్తుంది అంటే అయినా కూడా ఆ తల్లి కృష్ణార్పణమే అంటది. ఇక్కడ దేవుడికి బొటమన వేలుకు దెబ్బ తాకి ఈయనకు కూడా రక్తం వస్తుంది. అబ్బా ఇంత గొప్ప ఈ మాటకు ఇంత పుణ్యం ఉన్నదా, ఇంత మంచి మాటనా అని ఆలోచించి ఏం చేస్తారని అంటే అప్పుడు ఆ రాజు ఏం చేస్తాడని అంటే, అబ్బా గింత గొప్పదా ఈ మాట, గింత విలువ ఉంది అసలు. ఈ కృష్ణార్పణము అంటే ఏంటిది? అర్పణం అంటే అర్చించటం. అనుకోకుండానే ఆమె అది మాట అంటుంది కదా అని అప్పుడు సంస్కృతంలో అయ్యగారులను వాళ్ళని వీళ్ళని అడిగితే ఇది ఇంతే, ఈ మాటకి ఇంత విలువనా అని అనుకుంటారు. అనుకొని ఈ దేవుడికి కూడా అప్పుడు ఇట్లా పూజలు యజ్ఞాలు అవన్నీ చేసిన తర్వాత అప్పుడు దేవుడు కరుణించి ఆయనకు ఆయన ఆమెకేసిన శిక్షను ఆయన అనుభవిస్తాడు అన్నట్టు. అనుభవిస్తుంటే ఈ రాజు చూడలేక ఊర్లంతా కరువు కాటకాలు ఇవన్నీ వస్తాయి అన్నట్టు. అయితే ఎందుకు వస్తున్నాయి ఎట్లా అని ఆలోచించి ఈ కరువు ఈ కాటకాలు ఏంటిది, ఇది అసలు ఇదేం కథ, ఇది ఎందుకు ఇట్లా వస్తుందని ఆలోచించేప్పుడు మళ్ళా ఆ తల్లిని ఆమె దగ్గరికి వెళ్ళి నువ్వు అసలు ఏమంటావమ్మా అని అంటే నేనేమన్నా నేనేమంటా అని మాట్లాడుతుంది. మాట్లాడితే కృష్ణార్పణం అని అంటా, నేనేమన్నా అని అంటే దాన్ని సంస్కృతంలో ఏంటిది అని అడిగితే వీళ్ళు చెప్తారు అన్నట్టు. కృష్ణార్పణం అంటే కృష్ణుణ్ణి అర్చించడం అని చెప్తారు అన్నట్టు. చెప్పిన తర్వాత అయ్యా తండ్రి అని అప్పుడు దేవుడికి ఇక్కడికి వచ్చి హోమాలు యాగాలు అవన్నీ చేసి మా తప్పులు క్షమించమని ఆ రాజు ఆమెను కూడా రాజు వచ్చి కాళ్ళ మీద మోకరించి పడుకొని మొక్కి సాష్టాంగ నమస్కారం చేసి, అమ్మ నువ్వు గింత సాధ్వివా, గింత గొప్పదానివా అని పోతాడు రాజు. అంటే ఆ మాటకు అంత విలువ ఉన్నది మిత్రమా. ఒక మాట ఒక మనిషిని దూషించే ముందు ఆలోచించండి. ఒక సంస్కృతం మాట పలికే ముందు ఏదైనా రామ రామ అనుకున్న రామ మంత్రమే, అది కూడా ఒక మంత్రం. రామ రామ అనే దానిలోనే ఒక పెద్ద మంత్రం ఉన్నది.
అవునా కాదా మిత్రమా? అట్లా ఇప్పుడు వర్షం పడుతుంది మిత్రమా, చూడండి. ఈ వానకు వరుణుడు కురుస్తాడు. అది వట్టిగానే కురుస్తుందా? మేఘం పోవాలి, వాటి నీళ్ళు తాగాలి, వర్షం కురవాలి. అట్లా ప్రతి పనికి ఒక పరమార్థం ఉంటుంది, అర్థం ఉంటుంది. మనం దాన్ని మంచి నమ్మితే నమ్మకం, నమ్మకం లేకుంటే నమ్మకం లేదు. అప్పుడు ఆ తల్లికి నమస్కారం చేసి, రాజు, రాజపరివారం వీళ్ళందరూ నమస్కారం చేసి, ఊర్లో ఉన్న వాళ్ళు అందరు నమస్కారం చేస్తారు. చేసి ఆమెను ఒక గొప్ప బుద్ధిమంతురాలుగా, అబ్బాయి ఈ మాటకి ఇంత అర్థం ఉందా అని ఆలోచించి మాట్లాడతారు. అది ఈ కథ నీతి సూత్రం మిత్రమా. అందుకే ఒక మనిషిని అనే ముందు ఆలోచించి అనాలి. మనం మాట మాట్లాడే ముందు మన నాలుక అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఏ మాట పడితే ఆ మాట మాట్లాడితే ఎట్లా మిత్రమా? ఒక అన్న ఒక చెల్లె, అన్న చెల్లెలు పోతుంటే కూడా ఈ సమాజం తప్పుగా చూస్తుండ్రు. చూసే కళ్ళను బట్టి ఉంటుంది, మాట్లాడే మనసును బట్టి ఉంటుంది. అవునా కాదా? ఇది సమాజం తీరు, మనుషుల తీరు, బంధాలు బంధుత్వాలు దేనికి వాల్యూ లేదు. అంత ట్రాష్. డబ్బు ఉంటేనే మన మనుషులం. ఫస్ట్ డబ్బు సంపాదించండి, ఆ తర్వాత ఏదైనా. డబ్బు ఉంటేనే, డబ్బు లేకుంటే ఏమీ లేదు. డబ్బున్నోని కుర్చేసి కూర్చోబెడతారు, పేదవాడు పోతే కింద కూర్చోబెడతారు తెలుసా? అది అనుభవించే వాళ్ళకు తెలుసు. డబ్బున్న దిక్కే చుట్టాలు బంధువులు తిరుగుతారు మిత్రమా. అది లోకం తీరే. డబ్బు లేని దగ్గరికి ఎవడన్నా వస్తాడు, దాని దగ్గర ఏం లేదంటారు. డబ్బున్న వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళు కొని వీళ్ళే వాళ్ళకి పెడతారు, లేకుంటే వాళ్ళదన్న తింటారు. కానీ డబ్బు లేని వాళ్ళకి ఎవరేం చేయరు, ఎవరు రారు. దాని దగ్గరికి ఎందుకు పోవడం మనం అని అనుకుంటారు, వాని దగ్గరికి ఎందుకు పోవడం అనుకుంటారు. ఫస్ట్ డబ్బు సంపాదించండి. మీరు ఏ పని చేస్తారో దాంట్లో 10 రూపాయలలో 5 రూపాయలు పక్కకు పెట్టి 5 రూపాయలు ఫస్ట్ ఎదుటోడు ఎట్లా బతుకుతాడో ఆలోచించకండి. నువ్వు ఎట్లా బతుకుతున్నావు, నీ బతికేంది, నువ్వు ఎట్లా బతకాలి, నువ్వేం చేసి పైసలు సంపాదించాలని ఆలోచించండి. ఎదుటోడు ఎట్లా బతికితే నీకెందుకు మిత్రమా? ఆయనకు కోట్లు ఉన్నాయి, ఆడు బతుకుతాడు. మనం కూలోళ్ళం, కూలీ చేసినా ఇంట్లోనే సంతృప్తి ఉంటుంది. ఫస్ట్ తృప్తి పడడం నేర్చుకోండి, అప్పుడే మీకు బతుకు విలువ తెలుస్తుంది, బాధ్యత విలువ తెలుస్తుంది. చెడు బతికిన చేతులు చూడట, బతికి చెడ్డ కాళ్ళు చూడట అని వెనకట పెద్దలు సామెత చెప్పారు. చెడు బతికిన వాళ్ళు చేతులు చూడంటే వాళ్ళు పెట్టడం పెద్ద చేయొస్తుంది. బతికి చెడ్డోని కాళ్ళు చూడనంటే వాడు ఆడ ఆగడు, నడుచుకుంటూ వెళ్తా అంటే ఎక్కడ పడితే అక్కడ ఆగనే ఆగడు, ఆడు ఉరుకులాడుతా అంటాడు. అంత గొప్ప మనుషులు. అంటే లేక లేక దొరికింది కదా అట్లా. ఇప్పుడు కొన్ని బియ్యం పెట్టు, మనం గ్యాస్ మీదనైనా ఎట్లా పొంగొస్తుంది? అదే ఫుల్ పెట్టు, పొంగు రానే రాదు తొందరగా. 1 కిలో అన్ని పెట్టు, లేకుంటే ఒక చిన్న గ్లాసు ఒక 50 గ్రాములు పెట్టు. అట్లా ప్రతి దానికి పరమార్థం దేన్ని చూసుకున్నా దానిలో పరమార్థం వెతుకుతుంది మిత్రమా. వెతుక్కోవచ్చు మనం కూడా. మీరు ఆలోచించండి. ఈ కథ నీతి సూత్రం అంటే నమ్మినోనికి దేవుడు ఉన్నాడు, నమ్మకం లేని వాళ్లకు దేవుడు లేడు. ఈ కథ నీతి సూత్రం అదే మిత్రమా. ఈ వీడియో అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి దయచేసి. అంటే ఆమె పూజ అంత కృష్ణార్పణం అనే మాటకు అంత అర్థం ఉన్నది. అట్లా మీరు ఒక మాట మాట్లాడే ముందు, మన ఇంట్లోనైనా తప్పుగా మాట్లాడే ముందు, అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా, అల్లుళ్ళైనా, మేనగోడళ్ళైనా ఆలోచించి మాట్లాడండి. అది ఎంత పాపము అని అనుకోకుండా మాట్లాడకుర్రి. మాట్లాడితే ఆ మాట మీకే శాపంలాగా తాకుతుంది ఖచ్చితంగా. శాపమై శనిలాగా చుట్టుకుంటుంది, సర్వనాశనం అయిపోతారు ఒక ఆడపిల్లను మాట్లాడితే ఇష్టమైనట్టు. మీ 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 పతనం మీరే చూసుకున్నట్టు. ఆ ఆడపిల్లలైతే మీతోటి పుట్టలేదా మిత్రమా? పుట్టిందే పుట్టలేదా? పుట్టింది కదా. ఈ చెట్టు ఎట్లా గాలికి అటు ఇటు ఊగుతుంది అంటే దానికి జీవం ఉంటేనే ఊగుతుంది కదా. ఇష్టమైనట్టు మాటలు మాట్లాడితే మనిషికి బాధ అనిపించదా మిత్రమా? ఏది పడితే అదే మాట్లాడతారా? నోరాది పురుగుల పడ్డ పురుగుల కుండనా? నోట్లో పడితే ఆ కుండలాగా తయారైందా నోరు? సమాజం అట్లున్నారు, సమాజం తీరే అట్లా ఇష్టమైనట్టు మాట్లాడడం. బంధాలు లేవు, బంధుత్వాలు లేవు, అంత ట్రాష్. పైసలు ఉన్న దిక్కే జనాలు అందరు పోడు, పైసలు పెడితేనే వాళ్ళ దిక్కు మాట్లాడచ్చు. కుటుంబం అంటారు, కుటుంబం ఎక్కడిది? కుటుంబం ఎవరికి ఉంది? మనకు మనమే ఒక కుటుంబం. మనెంబడి ఎవరు లేరు అని అనుకోకు. నువ్వు మాట్లాడేటప్పుడు నీ మాట నీ ఎంబడే ఉంటుంది. నువ్వు పైకి చూసేటప్పుడు ఆకాశం నీ వెంబడి, నువ్వు శ్వాస తీసేటప్పుడు గాలి నీ ఎంబడే ఉంటుంది. నువ్వు చితిమంట పైన పడుకున్నప్పుడు అగ్ని కూడా నీ ఎంబడే ఉంటుంది. నువ్వు ఒంటరివి ఎట్లా? ఒంటరివి అట్లాగా అస్సలు కాదు. వీళ్ళు అనే వాళ్ళన్ని మాటలకు అస్సలు భయపడకు, బాధపడకు మిత్రమా. దేనికి ఎవరెన్నన్నా అనుకో, నీ మనసుకు తెలుసు నువ్వేం చేసినావు, తప్ప ఒప్ప. నీ గుండె మీద చేసుకుని ఒక్కొక్కడు అబద్ధం ఆడతాడు, కానీ అబద్ధం ఆడేటప్పుడు ఆడు తడబడి చెప్తాడు. అన్నమాటను అబద్ధం అనడానికి ఆడు అని గుండె తడబడుతుంది, అని అంతరాత్మే చెప్తుంది తెలుసా. కానీ ఇష్టమైనట్టు ఎవరిని పడితే వాళ్ళని దూషించకండి. ఆ మాట వేరేటోళ్ళ దగ్గరికి పోతుంది అనుకో, ఆ మాట విలువ మహాశాపంలాగా మారుతుంది. అది నిజమైతేనే చూసి అక్కడికి పోయి వాళ్ళు ఏం చేసిర్రు అది కరెక్ట్ నువ్వు క్లుప్తంగా తెలుసుకునే మాట్లాడాలి. నువ్వు తప్పుగా మాట్లాడితే ఇంకొక మనిషి దగ్గరికి పోతుంది అనుకో ఆ మాట, ఆ మనిషి ఇంకొకరికి చెప్తారు కదా, అన్న నీకే పాపం, ఇంకొకరికి కాదు. వాళ్ళందరూ అన్న పాపం అంతా నీ మీదనే పడుతుంది, గుర్తుంచుకో మిత్రమా. ఆడపిల్లనైనా, అన్ననైనా, తమ్మున్నైనా, లేకుంటే మన మంచి స్నేహితులనైనా, మనకెవరైనా మంచి చేసిన కష్టకాలంలో ఆదుకున్న వాళ్ళనైనా, కష్టకాలంలో ఆదుకున్నోడే దేవుడు. నీకు అన్నున్నప్పుడు వచ్చి ఆదుకున్నోడు దేవుడు కాదు మిత్రమా, అవునా కాదా? అన్నున్నప్పుడు వచ్చి అయ్యో అయ్యో అని అంటే ఏమున్నది? కష్టంలో ఉన్నప్పుడు ఆదుకున్నోడే దేవుడు. దేవుడు వాడి రూపంలోనే వస్తాడు. బాయ్ మిత్రమా, ఇవాళ ముచ్చటింతే.